Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో 5 రూపాయలు లక్షాధికారులు ఎలా అవ్వాలో చెప్తాము. పూర్తి వివరాలను తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వెబ్సైట్లలో పాత వస్తువులను అమ్మి లక్షల రూపాయలు సంపాదించిన వారి గురించి మనం ఈ మధ్య కాలంలో తరచూ వింటున్నాం. వస్తువులు పాతబడినప్పుడు అవి పురాతన కేటగిరీలోకి వస్తాయి మరియు అంతర్జాతీయ మార్కెట్లో పాత వస్తువులకు చాలా డిమాండ్ ఉన్న సందర్భాలు ఉన్నాయి మరియు అవి చాలా ఎక్కువ ధరకు విక్రయించబడుతున్నాయి. కాబట్టి మీ పాత నాణేలను సేకరించడం హాబీ అయితే మీరు కూడా ఈ నాణేలను విక్రయించడం ద్వారా కోటీశ్వరులు కావచ్చు. మాతా వైష్ణోదేవి చెక్కిన 5 నుంచి 10 రూపాయల నాణేలు మీ సొంతమైతే వేలంలో ఉంచడం ద్వారా మీరు 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. ఈ నాణేలను ప్రభుత్వం 2002లో విడుదల చేసింది. వీటికి ఎక్కువ డిమాండ్ ఉంది. హిందువుల మాతా వైష్ణోదేవిని ఎంతో గౌరవిస్తారు కాబట్టి అలాంటి ఒక నాణ్యాన్ని సొంతం చేసుకోవడానికి లక్షలు వెచ్చించేందుకు చాలామంది సిద్ధంగా ఉన్నారు. అత్యంత ప్రజాదరణ పొందిన మరో సిరీస్ 786. ఈ సిరీస్కు ముస్లింలలో చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. 786 సిరీస్తో కూడిన కరెన్సీ నోట్లను శుభప్రదంగా పరిగణిస్తారు మరియు దానిని కలిగి ఉండడం శ్రేయస్సుకు చిహ్నం. అందువల్ల మీ వద్ద ఈ నాణేలు లేదా నోట్లు ఏవైనా ఉంటే వాటిని ఆన్లైన్ వెబ్సైట్లలో వేలం ఉంచడం ద్వారా మీరు కొంత త్వరగా డబ్బు సంపాదించవచ్చు. మీరు పాత 5 రూపాయల నోటుకు బదులు 30,000 సంపాదించవచ్చు. 5 నోటు పాతది మరియు అరుదైనది అయితే మీరు చేయాల్సిందల్లా వెబ్సైట్లో అత్యుత్తమ ధరలను తనిఖీ చేయడం. అయితే కొన్ని షరతులున్నాయి. మీ నోట్పై ట్రాక్టర్ చిత్రం ఉంటే ఈ 30,000 రూపాయలు మాత్రమే సంపాదించగలరు. అంతేకాకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ జారీ చేసే నోట్పై 786 అనే నెంబర్ రాసి ఉంటే అది చాలా అరుదు. మీ వద్ద అలాంటి గనుక ఉంటే మీరు వెబ్సైట్ని సందర్శించి దానికోసం మీరు ఎంత పొందవచ్చో తనిఖీ చేయవచ్చు. కాయిన్ బజార్ అనే వెబ్సైట్లో పాత అరుదైన నోట్లను కొనుగోలు చేసి విక్రయిస్తున్నారు. తాజాగా ఈ వెబ్సైట్లో ఒక ప్రకారం మీ వద్ద 1 రూపాయి ఉండి ఉంటే అది వారి ప్రమాణికాలకు అనుగుణంగా ఉంటే దానికి బదులుగా మీరు 45,000 సంపాదించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.